దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి. ఎంత ఘోర పాపినైనా రమ్మంటున్నాడు దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి. ఎంత ఘోర పాపులనైనా రమ్మంటున్నాడు దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ఎంత ఘోర పాపినైనా రమ్మంటున్నాడు దేవుడు. నీవు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
పశువులు ఏమో కాపరి నెరుగును, గాడిదలేమో దొడ్డి నెరుగును.
పశువులనేమో కాపరి నెరుగును, గాడిదలేమో దొడ్డి నెరుగును.
ఈ ప్రజలేమో మార్గము తప్పిరి తిరుగుబాటు చేస్తున్నారు.
ఈ ప్రజలేమో మార్గము నలిగి తిరుగుబాటు చేస్తున్నారు.
రండి రండి దినమెల్లా చేతులు చాపుతూ మీ వైపే చూస్తున్నాడు.
రండి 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 దినమెల్లా చాటు నీ వైపు చూస్తున్నాడు.
ఎంత ఘోర పాపులనైనా రమ్మంటున్నాడు దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ఎంత ఘోర పాపులైనా రమ్మంటున్నాడు దేవుడు. నీవు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ఆ నక్కలకేమో బొరియలున్నవి, ఆకాశ పక్షుల గూడులున్నవి.
నక్కలకేమో బొరియలున్నవి, ఆకాశ పక్షుల గూటులున్నవి.
యేసుక్రీస్తుకు స్థలమే లేదు, ప్రజల హృదయాలు వెతుకుచున్నాడు.
యేసుక్రీస్తుకు స్థలమే లేదు, ప్రజల హృదయాలు వెతుకుచున్నాడు.
రండి రండి ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
రండి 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 ప్రయాసపడి భారము మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
ఎంత ఘోర పాపులనైనా రమ్మంటున్నాడు దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ఎంత ఘోర పాపులైనా రమ్మంటున్నాడు దేవుడు. నీవు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
ప్రయాసపడి భారము మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
యేసు ప్రజలను రమ్మంటున్నాడు యేసు. ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
ప్రియమైన స్నేహితులారా, మిత్రులారా, ఔరవాని గ్రామ ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో పాటలు పాడుతూ మీ మధ్యకు మేము వచ్చి ఉన్నాం. ఎందుకు, ఎలాగా అని చూసినట్లయితే దేవాది దేవుడే ఇలాగ సెలవిస్తా ఉన్నాడు. ప్రయాసపడి ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని యేసు ప్రభువారు సెలవిస్తా ఉన్నారు. మానవ జీవితంలో ఉదయం మొదలుకొని రాత్రి నిద్రపోయేంత వరకు మానవుడు ప్రయాసపడుతున్నాడు. ఉద్యోగంలో ప్రయాసం, వ్యవసాయములో ప్రయాసం, వ్యాపారములో ప్రయాసం, అలాగే సంసారములో ప్రయాసం, రకరకాల ప్రయాసాలు మానవుడు కలిగి ఉంటున్నాడు. మానవునికి నెమ్మది, శాంతి, సమాధానం ఇవ్వడానికి యేసు ప్రభువారు ఆయన అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని యేసు ప్రభువారు సెలవిచ్చారు. ప్రియమైన వారులారా, దేవాది దేవుడే మానవుడిగా కన్యగర్భమందు పాపము లేకుండా జన్మించి, పాపము లేకుండా జీవించి అద్భుతమైన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగించాడు. ప్రియమైన వారులారా, కుష్ఠరోగులను బాగు చేశారు, కుంటి వారిని లేపి నడిపించాడు. పరిశుద్ధుడైన దేవుడే మానవుని పరిశుద్ధపరచడానికి సిలువనెక్కి మానవాళి శిక్ష అంతా కూడా సిలువలో భరించి పరిశుద్ధ రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ప్రియమైన వారులారా, మానవ జీవితంలో చూస్తే ధనవంతుడైనా, దరిద్రుడైనా, సామంతుడైనా, ఎవరైనా కానివ్వండి, వారి జీవితంలో ఒకే ఒక దానికి ఎక్కువగా భయపడతా ఉంటారు. దేనికి? మరణం అంటే మానవుడు ఎక్కువ భయపడతా ఉంటాడు. మరణాన్ని మృంగివేయటానికి, మరణాన్ని తీసివేయటానికి దేవాది దేవుడు యేసు ప్రభువారు సిలువలో మరణాన్ని ఆయన ఎదుర్కొని మరణాన్ని ముళ్ళు విరిచి మరణం లేకుండా మానవునికి ఒక నిత్య జీవం ఏర్పాటు కలిగించడానికి యేసు ప్రభువారు వచ్చారు. ప్రియమైన వారులారా, ఒక చిన్న మాట అనుకుంటే చాలు, నువ్వెక్కడున్నా ఎవరివైనా పర్వాలేదు, యేసు ప్రభువా నా కొరకు వచ్చావు, నాకు బదులుగా సచ్చావు, సమాధి చేయబడి తిరిగి లేచావు, నీ రక్తం చేత నన్ను కడగండి, పవిత్రపరచు ప్రభు అని అడిగినట్లయితే ప్రభు నీ పాపాలు క్షమిస్తాడు, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, పరలోక రాజ్య పరలోక రాజ్య ప్రాప్తి అనుగ్రహిస్తాడు.